Jesus Loves Prayer Ministries పరిచర్య తరపున వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? దేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. సో దేవుడు అనుగ్రహించిన ఈ యొక్క నూతన దినాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తాను. మరోసారి మీతో మాట్లాడటకు దేవుడు అనుగ్రహించిన గొప్ప సమయాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. దేవుడు మన జీవితంలో ఎన్నో మేలులు చేస్తా ఉంటాడు. ఆయన చేసిన మేలులను ఎన్నటికీ మనము మరవకూడదు. అంత అంత మాత్రమే కాదండి, ఆయన చేసిన గొప్ప కార్యములు తలంచుకొని కృతజ్ఞత కలిగి మనం ఉండాలి. అంటే సాక్షిగా మనం ఉండాలన్నమాట. దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యం బట్టి నేను దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. సో వాక్యం ఇలా సెలవిస్తుందండి. కీర్తన రాసిన గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఇక్కడ మనం చూస్తున్నాం, సంవత్సరములు నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. హల్లెలూయా. సంవత్సరమును దయా కిరీటంగా దేవుడు మన